నమస్కారం, S R seven T V news channel కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం యునైటెడ్ టీచర్స్ ఫెడరేషన్ నిరసన దీక్షకు మద్దతు పలికిన రాజంపేట టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం. రాయచోటిలో ఉపాధ్యాయ సంఘం యూటీఐ ఆధ్వర్యంలో తలపెట్టిన నిరసన కార్యక్రమంలో పాల్గొని వారికి తన సంపూర్ణ మద్దతు సంఘీభావం రాజంపేట టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం ప్రకటించారు. తమ ప్రభుత్వం రాగానే ఉపాధ్యాయులు న్యాయమైన డిమాండ్లను పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని ఆయన వారికి హామీ ఇచ్చారు. అధైర్యపడాల్సిన అవసరం లేదని, టీడీపీ అన్ని విధాలుగా అండగా ఉంటామని భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ నాయకులు శ్రీ హరిప్రసాద్, జిల్లా అధ్యక్షులు జనరల్ సెక్రటరీ షేక్ జుబేర్ గారు మరియు భారీ సంఖ్యలో ఉపాధ్యాయులు మరియు ప్రజలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ముత్తుకూరు రఫీ తదితరులు పాల్గొన్నారు.
పరిష్కరిస్తా పక్కన పెడితే ఎవరినైనా పంపించి ఏమి మీరు చేస్తా ఉండేదని ధర్మం అయితే ఉంది.
రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా రిపోర్టర్ వల్లూరి మహమ్మద్ షబీర్.
అది కూడా లేకుండా ఇంత నిర్లక్ష్యంగా ఉద్యోగుల పట్ల చాలా అమానవీయం. దీన్ని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. కనీసం ఏదైతే మీకు ప్రామిస్ చేసినారో బాధ్యత ఉండే నేను వచ్చినప్పుడు మన అది పక్కన ఏం గురించి చేస్తా ఉన్నా ఒక అధికారి మాట్లాడడం కానీ మీ పట్ల వహించి మీ సమస్య కానీ లేకుండా ఈ మాదిర ఏమై ఇక్కడ కనిపిస్తా అక్కడ ఒకటి అంటూ అక్కడ ఒకటి అంటూ రాబోయాయో ఎంత కళ మన ప్రధానాన్ని మార్చు మన రాష్ట్రాన్ని బాగు చేసుకుంటానే ఉంది. ఇప్పుడు ఏ పార్టీ చేస్తా ఉందో ఆ పార్టీ రాష్ట్రాన్ని నాశనం చేసే ఆ పార్టీని మార్చి పార్టీని అధికారంలోకి చంద్రబాబు నాయకత్వంలో అంతా మేము మన ప్రజల జీవితం బాగు చేసుకుని రాబోయే ఫిబ్రవరి మార్చి ఉప ఎన్ని ఎన్నికల్లో మనం అందించే అభివృద్ధి నేను తెలియజేసుకుంటూ ఉంటది, మీకు ఉంటది. రేపు పొద్దున మీరు కొత్త గవర్నమెంట్ వచ్చినాక వద్దకు మీ ప్రతిప్పుడు వాళ్ళల్లో నేను గుర్తు పెట్టుకోండి.
చిన్న మన పెట్టే ఏర్పాటు మాకు. నేను.